తన మారుపేరు మాలిని. ద్రౌపది సౌందర్యం దాగదు, అంతటి అద్భుతమైన కళ ఆమెది. అలాంటి గొప్ప స్త్రీ తన అంతఃపురంలో ఉండాలని సుదేష్ణ అనుకుంది. అలా ద్రౌపదిని తనతో పాటు తీసుకువెళ్ళింది. సుదేష్ణకు మరో అనుమానం వచ్చింది, ఇంతటి సౌందర్య రాశిని తన కోటలో ఉన్న మగాళ్ల నుంచి ఎలా కాపాడుకోవడం అని. ఇదే సందేహాన్నే ద్రౌపదిని ఆమె అడిగింది. తన భర్తలు గంధర్వులని, తనకు ఆపద కలిగిన వెంటనే వారు ప్రత్యక్షమై తనను రక్షిస్తారని సుదేష్ణకు చెప్పింది ద్రౌపది. కొన్ని చెప్పలేని కారణాల వల్ల తన భర్తలకు తాను దూరంగా ఉండాల్సి వచ్చిందని కూడా ద్రౌపది మహారాణికి చెప్పింది. అప్పుడు సుదేష్ణ ధైర్యంగా ద్రౌపదిని అంతఃపురంలో సైరంధ్రిగా చేర్చుకుంది. అయితే ద్రౌపది తాను కొన్ని నియమాలు పాటిస్తున్నానని, వాటికి అభ్యంతరం పెట్టవద్దని సుదేష్ణను కోరింది. అవేంటంటే, ఎంగిలి పదార్థాలు పెట్టకూడదు, పాదాలు ఒత్తే పని చెప్పకూడదు. వాటికి సుదేష్ణ అంగీకరించింది. ఇలా Yudhishthira, భీమ అలాగే ద్రౌపది ముగ్గురు విరాటరాజ కొలువులో చేరారు.